నిజమైన వ్యక్తిత్వం. బురదలో ఉన్నప్పటికీ కలువలు పవిత్రమైనవే. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కలలో పెరిగిన తులసి దైవస్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరినీ అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనకు మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. అదే సదా ఆచరించాలి. తామరాకు మీద నీటి బొట్టులాగా జీవించడం నేర్చుకోవాలి. అనవసరమైన విషయాల జోలికి వెళ్ళకుండా మన జీవితాలకు మంచి జరిగే విషయాల వైపే ఆలోచించగలగాలి. మనిషి ఎప్పుడు దుర్గుణాలను ఆశ్రయించకుండా సద్గుణాలను.